నేను దేవుడిగా భావించే బాలకృష్ణ అభిమానులందరికీ వందనం, పాదాభివందనం తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఇంతకుముందు ఇప్పుడు మనం నర్తకి సెంటర్లో పెట్టేవాళ్ళం, ఈ జనం ఇక్కడ పట్టాలేదు. వచ్చే సంవత్సరం నుంచి నర్తకి సెంటర్లో వేల మందితో బాలయ్య పుట్టినరోజు చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో జరగబోవాలి. ఆయనలో ప్రేమ నా తల్లిదండ్రులు చూశా, అంతకన్నా ఎక్కువ ఆయనలో చూశా. నేను బాధపడితే ఆయన బాధపడతాడు. ఇంట్లో మా మిస్సెస్ అంటది, ఎప్పుడైనా నేను ఒక టెన్షన్లో ఉన్నప్పుడు ఆయన ఫోన్ వస్తే ఇంకా చాలా మా ఆయనకి అంటది. అంటే ఉన్న ఉన్న బాధంతా పోతుంది, అంత ప్రేమగా మాట్లాడతాడు. ఏమంటే కోటంరెడ్డి గారు ఆఫ్టర్ నేను ఎంతండి, ఆయన అనుకుంటే వేల కోట్లు నా వెనకపోతారు. కానీ నేను ఇందాక నాకు మా బాబు చెప్పినట్టు నేను రామనారాయణ గారిని ఆలో ఆయన ఆశీర్వదించబడింది రాజకీయంగా అయితే వద్దు, నేను పడిన బాధలు వాడు పడొద్దు నా బిడ్డలు. వాడు వృత్తిలో, డాక్టర్ వృత్తిలో, వాడు వ్యాపార వృత్తిలో వాడు సెటిల్ కావాలనే వారిని ఆశీర్వదించమని వారికి చూపించాను. ఎందుకంటే రాజకీయాల్లో కష్టాలు చూశాను, ఎన్నో అనుభవించాను, ఎన్నో బాధలు పడ్డాను. అయినా చివరికి ఒక నందమూరి బాలకృష్ణ ఇంట్లో పడ్డానంటే పూర్వజన్మ సుకృతం. ఉండమా ఉండమా అదే రకంగా ఉండమా అదే రకంగా ఈరోజు ఆయన ఉండమ్మా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కొంచెం అందరూ వెనకపోవాలి. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలి. మనసున్న మహారాజు రాజకీయంగా, కళారంగం, ప్రజారంగం, అమ్మ పేరుతో క్యాన్సర్ హాస్పిటల్, అక్కడ మా ఫోటోలకి పెట్టడానికి ఒక హరికృష్ణ అనేతని సీఓగా పెట్టి నేను ఎంతమందిని పంపించినా అక్కడ చూసి పంపించే బాధ్యత నెల్లూరు నుంచి, జిల్లా నుంచి కొన్ని వేల మందిని పంపించుంటారు. చాలా మంది చెప్తుంటారు, అన్నా నీ వల్ల మా అమ్మ బతికింది, మా నాయన బతికాడని. నిజంగా నా కళ్ళు చెమ్మగిలుతాయి, నాకు ఆనందం వేస్తుంది. అదే రకంగా సిపిఎం పార్టీకి చెందిన కుర్రాడు నవలా గార్డెన్స్ అజీజ్ పేరు, సిపిఎం వాళ్ళందరూ నా కాడికి వచ్చాడు. ఆ అబ్బాయికి ముప్పై ఏళ్ళు ఉంటాయి, ఆ అబ్బాయి క్యాన్సర్ అన్నారు. మీరేం భయపడలేదు, బాలకృష్ణ గారితో మాట్లాడతాను అని బాలకృష్ణ గారికి చెప్పి అతని హైదరాబాద్ హాస్పిటల్ చేరిస్తే అతనే సిపిఎం పార్టీ తరఫున మొన్న మా రాజ్యసభ సభ్యుడు మధు గారు వెళ్ళారు, మా మా కార్యకర్తలు వాళ్ళు ఒకటే చెప్పారు, మీరంటే మా గౌరవం సార్, శ్రీనివాసులు రెడ్డి ఇక్కడ చెప్పిన తర్వాత ఎంతటి నాయకుడికైనా శ్రీనివాసరెడ్డికి ఇక్కడ విలువ అని అని హాస్పిటల్లో చెప్పారంటే ఉండమా ఉండదు ఉండమా బాబు. ఈ హాస్పిటల్లో చెప్పారంటే ఈరోజు ఆ కుర్రోడు చాలా ప్రమాణంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. మొన్న ఎన్నికల ముందు నా దగ్గరకు వచ్చాడు, అన్నా నీ రుణం తీర్చుకోవాలనుకుంటే నా వల్ల కావట్లేదని. నా రుణం నువ్వు తీర్చుకోకలేదు, నువ్వు ఆరోగ్యంగా ఉండి నీ బిడ్డల్ని, నీ భార్యని, నీ తల్లిదండ్రులు బాగా చూసుకో, నాకు చాలు, అదొకటే ఆనందం అని చెప్పాను. అది బాలకృష్ణ గారి స్ఫూర్తి.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా సోదరుడు శ్రీనివాసులు రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా ఒక మాట చెప్పాలి. సేనయ్యకి కొడుకుని వే ఈ యొక్క స్క్రీన్ మీద పరిచయం చేశాడు. నేను ఎప్పుడు చూడలేదు ఆ బాబుని, చూశాను డాక్టర్ గారు ప్రజయ్ సేనారెడ్డి. ప్రజయ్ సేనారెడ్డి డాక్టర్ నన్ను అన్నాడు ఇందాక మాట్లాడుతూ, అన్నా తన వృత్తిలో తన డాక్టర్గా సేవలో నువ్వు ఆశీర్వదించండి. నేను అది చెప్పట్లేదు, ఎవరి భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను సేనయ్య చాలం చెప్పడానికి. ఆ బిడ్డ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి. తను తన తల్లిదండ్రులు లేకుంటే మా సేనయ్య సత్యమణి సంధ్యమ్మ ఏదైతే తన బిడ్డను కావాలని కోరుకుంటున్నారో అది అయి తీరుతాడు. ఇది దేవాదాయ శాఖ మంత్రిగా నిరంతరం నిత్యం దేవుణ్ణి కొలిచేటువంటి ఒక రాజకీయ ప్రస్థానంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఆ బిడ్డకు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు నిండుగా ఉంటాయి. డాక్టర్గానే కాదు, రేపటి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నతమైనటువంటి రాజకీయ శిఖరాలకు ఎక్కిన మనం అందరం తోడుగా నిలవాలి. భగవంతుడు అతనికి ఇవాళ యువకులు మా తరం అయిపోయింది, రేపటి తరం వస్తూ ఉంది. రేపటి తరానికి నాయకులు కావాలి, సరైన బాటలో నడిపించగలిగిన వ్యక్తులు కావాలి. కాబట్టి ఇవాళ ప్రజాసేన, ఇవాళ ఈ ముందున్నారు అందరూ, రాజు ఉన్నాడు, అలాగే మా దినేష్ ఉన్నాడు, ఇక్కడ మయూర్ ఉన్నాడు, ఇంకెంతమంది ఉన్నారు. వీళ్ళందరిలో ఒకటిగా కలిసి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ప్రజాసేవలో డాక్టర్లు కూడా ఉన్నత శిఖరాలు అను అధిరోహించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.